భూమిపైకి తిరిగి వచ్చిన భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ ఎనిమిది రోజుల్లో పూర్తి కావాల్సిన ప్రయాణం ఒక సాంకేతిక సమస్య కారణంగా తొమ్మిది నెలలు అంతరిక్షంలో ఉండిపోయి భూమిపైకి సురక్షితంగా తిరిగి వచ్చిన Sunita Williams, Butch Wilmore.
Tallahassee, Florida.
And splashdown, Crew nine back on Earth.
Closing the distance there between, oh, Dolphin Cam back again. <laughs> Uh, we can, we can see, uh, that the Dragon capsule and the recovery vessel, that distance is closing. Again, this is just one more step as we continue to work recovery operations for Dragon Freedom. Uh, and we anticipate, uh, the lift of the Dragon capsule to occur here in just a few minutes. Now, once, uh, all of the rigging is on the capsule and it's hooked up to the recovery vessel, we will see the hydraulic arm, which is that kind of like bridge-like structure there at the aft end of the recovery vessel. We'll see that articulate backwards, and, um, that's a good sign that we're, we're getting even closer to pulling the capsule out of the water. It will then, uh, move forward, and Uh, the capsule will be placed inside of what you can see there is basically a basket. We call it the nest, uh, Dragon Nest, where that's where the capsule will, will be placed, uh, in order for it to be translated to the forward end of the, of the vessel and for the astronauts to. Dragon had an on-time splashdown. Uh, looks like we're getting our next crew member here. That is none other than Suni Williams. Big smile, big waves. She, like her other crew members, now, uh, will be assisted onto the mobility aid.
And there we have it, some waves, some thumbs up, and some smiles.
Definitely seems.
YCP రాష్ట్రంలో అధికారంలో ఉండగా పిల్లలకి ఇచ్చిన డిక్షనరీలో జీఓడి అనే పదానికి అర్థం ఏమి పెట్టారు? కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని మతాలు సమానం అని జీఓడి అనే పదానికి అర్థం ఇచ్చాం. ఈరోజు వైసీపీ నాయకులు మతాలను రెచ్చగొడుతూ కాంట్రవర్సీ చేస్తున్నారని విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు అన్నారు. చదువులోకి మతం తీసుకురావద్దు అని, కులం మతం ప్రాంతానికి అతీతంగా పిల్లలను తయారు చేస్తున్నామన్నారు. కరికులంలో రాజకీయాలు తీసుకురావద్దని, తప్పుడు ప్రచారాలు చేయవద్దని వైసీపీ వారిని కోరారు.
How is that saffronization?
Sir చాలా వరకు ఎక్కడెక్కడో తీసుకొచ్చారు సార్. హిందూ గాడ్లని, హిందూ మతాలని అన్ని రకరకాలు పెట్టారు సార్ దాంట్లో. ఒకటా రెండా?
No no ఒక్క నిమిషం అధ్యక్ష, నో నో గౌరవ సభ్యులు ఒక్క నిమిషం.
రవీంద్ర గారు,
No no one second.
No no
No no no no no no ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
మీరు ఏం అడగాలనుకున్నారు అడగండి మినిస్టర్ గారికి.
రాష్ట్రాన్ని హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు అధ్యక్ష. ఒక మాట చెప్తున్నా, కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం. కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి? గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో, మీరు మొన్న లేరు హౌస్ నుంచి, మీరు మళ్ళీ వాకౌట్ అయ్యారు. మొన్న మీరు డిక్షనరీలో, మీరు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదివారు సార్? ఒక్క నిమిషం sir, please answer my question, please understand, please answer my question sir.
Ravindra గారు,
Sir, మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు, దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు, ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు, హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు, ఇస్లాం అయి ఉండొచ్చు, క్రిస్టియన్ అయి ఉండొచ్చు, హిందూ అయి ఉండొచ్చు, అందరి వాడని మేము పెట్టాం అధ్యక్ష. మేము ఎక్కడా తీలేదే. సో దయచేసి నో నో అధ్యక్ష, అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప. ఒక్క నిమిషం అధ్యక్ష, in what way curriculum is related to the question here?
రవీంద్ర గారు, education గురించి చెప్పండి. మీరు education గురించి అడగండి, ఇవి కుల మతాలకు తీసుకురావద్దండి.
No no ఒక్క నిమిషం సార్, మీరు in what way it is related to question?
education గురించి అడగండి, మీకు ఏమైనా Clarity కావాలనుకుంటే.
మీరు లేనిపోని కాంట్రవర్సీ లేవనెత్తదండి. ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి, ఆధారాలు ఉంటే బయట పెట్టండి. సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది? మేము తీసుకొచ్చిన పాఠ నో నో మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి. మేము ఇస్తున్నాం. మా డిక్షనరీ కాబట్టి మీకు తీసుకొస్తాం, మీరు చదవండి. దేవుడు అన్న పదం నేను ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ. నో కనీసం సార్, దేవుడు అన్న పదానికి మేము తీసుకొచ్చిన అర్థం ఏంటి, మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో. మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వాకౌట్ చేశారు స్వామి?
ఆ రోజు మీరు ఎందుకు వాకౌట్ చేశారు స్వామి?
రవీంద్ర గారు,
నో, నాకు బాధ ఆవేదన ఉంటుంది సార్, నాకు బాధ ఆవేదన ఉంటుంది. మీరు హౌస్ ని తప్పుదారి పం- పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రుల్ని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నాక సిద్ధంగా లేమండి, మేము కూర్చున్నాక సిద్ధంగా లేము.
మీరు అడగాలనుకుంటే ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాలు అడగండి.
You withdraw that statement, I will sit, I no problem. Saffronization జరగట్లేదు. I want be very clear. మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు. దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి, మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా రెడీ టు డిబేట్. చెప్పండి sir.
As denounced by the B J P government at the center, are you willing to accept it?
Sir ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. N E P sir, education first is a concurrent subject. First అది తెలుసుకోవాలి మనం. It is, ఒక్క నిమిషం పూర్తి చేయండి. It is a concurrent subject, it is advisory nature. We will choose based on local conditions. I have right to choose, government has right to choose. Local conditions బట్టి మేము వెళ్తాం తప్ప మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము రుద్దాలంటే మేము చేయం. లోకల్ కండిషన్స్ ఏంటి, అవసరాలు ఏంటి, సంఘాలతో మాట్లాడాలి, ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి. మేము అందరం మనం మీటింగ్ పెట్టుకున్నాం, మూడు నాలుగు గంటల సేపు ప్రజాప్రతినిధులు అందరూ కూర్చొని మాట్లాడుకున్నాం. అదే చెప్తున్నా, మీరు మీరు అనిన నో నో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది సాఫ్రనైజేషన్ అన్న పదం మీరు వాడారు, అది నేను ఒప్పుకోవట్లేదు.
కూర్చోండి.
కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి, నేను డిక్షనరీ చదివి చెప్తాను. మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో, మేము ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో let us debate in this house. It is very important to debate in this house. Sir మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్, తీయండి సార్. మీరు ఎందుకే బయటకు వెళ్ళారు ఆ రోజు?
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
ఒక్క నిమిషం అధ్యక్ష, క్వశ్చన్ ఏంటి అధ్యక్ష? What is the question? Rationalization of schools లేదండి అని చెప్పా. రెండో ప్రశ్నకి సమాధానం లేదని చెప్పా. మూడో ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్న. అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు. కరికులం గురించి ఎక్కడుంది అధ్యక్ష ఈ ప్రశ్నలో? Number one. Number two, saffronization of curriculum అని ఎట్లా అంటాడు అధ్యక్ష ఆయన? గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కడున్నాయి అధ్యక్ష? And two, he's not in signatory of this అని అంటారు.
కూర్చోండి కూర్చోండి.
మంది లేదా సార్?
అది కాదు మా.
ఇదిగోండి.
తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత బస్సు విషయంలో కూటమి ప్రభుత్వం చేసిన మోసంపై వినూత్న నిరసన. తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ నుంచి పీలేరు పల్లె వెలుగు బస్సు ఎక్కిన మహిళలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటూ హామీ ఇచ్చిన చంద్రబాబు వీడియోను ప్రదర్శించిన మహిళలు. టికెట్ అడిగితే నా పేరు చెప్పండి అన్న సీఎం చంద్రబాబు వీడియోను చూపించిన మహిళలు. Mayor doctor Sirisha. Y S R Congress party Tirupati incharge Bhumana Abhinay Reddy ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్సులో వినూత్న నిరసన. ఉచిత బస్సు ప్రయాణం అమలులో లేదంటూ స్పష్టం చేసిన కండక్టర్. కండక్టర్ అలిపిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. ఆర్టీసీ బస్సును తిరుపతి ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కు తరలింపు.
జాగ్రత్త జాగ్రత్తగా.
సున్నా వడ్డీకి మహిళలకు రుణాలు లేవు, సూపర్ సిక్స్ లేదు, అన్నదాత సుఖీభవ లేదు, ఉద్యోగ నిరుద్యోగులకు నిరుద్యోగ సూపర్ సిక్స్ లేదు, బాబు సూపర్ సిక్స్ లేదు, అరే బాబు సూపర్ సిక్స్ లేదు, ఆడబిడ్డ నిధి పదహైదు వందలు లేదు, నిరుద్యోగులకు మూడు వేలు నిరుద్యోగ భృతి లేదు, రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు లేవు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, రైతుకు అన్నదాత సుఖీభవ ఇరవై వేలు లేదు, అరే సూపర్ సిక్స్ లేదు.
కడప ఎస్పీ అశోక్ కుమార్ను కలిసిన వివేక హత్య కేసు నిందితుడు సునీల్ యాదవ్ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు ప్రాణహాని ఉన్నందున రక్షణ కల్పించాలని కోరిన సునీల్ యాదవ్ వివేక హత్య కేసులో తోటి నిందితులు చంచల్గూడ జైల్లో తనను బెదిరించారని, వైసీపీకి చెందిన కొందరు వ్యక్తులు బెదిరింపులు దిగుతున్నారన్నారు. అన్ని విషయాలు జిల్లా ఎస్పీకి వివరించినట్లు, ఇటీవల విడుదలైన హత్య సినిమాలో కూడా తనను క్రూరంగా చూపించారన్నారు. జైలు నుంచి విడుదలైన తర్వాత కొన్ని విషయాలు మాట్లాడుతుంటే కొందరికి నచ్చడం లేదన్నారు. తమ ఇంటి వద్ద పోలీసులు పికెటింగ్ ఏర్పాటు చేశారన్నారు.
పోయి మాట్లాడి వచ్చినాను. కనుక్కోలేదా? ఫస్ట్ టైం ఎస్పీ గారు వస్తాను, ఫస్ట్ టైం అంతే.
నిషేధమే, నిషేధమేడా. ఇదే ఎన్నిసార్లు కెమెరాలు దమ్ముండి చేసుకోవాలి పని.
కాదు, బయట మాట్లాడుతుంటే బయట గేటు బయట రాజేష్
ఏంటి మాట్లాడమంటాను ఎవరు?
ఇక్కడ మాట్లాడతా, గేటు బయట మాట్లాడు.
గేటు బయట సచిన్.
సార్ని ఎస్పీ సార్ని కలవడానికి వచ్చాను, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను. హత్య అనే సినిమా మూవీ ఉంది కదా, దానిపైన నాలో నా నా పైన కానీ నా తల్లి పైన కానీ వేరే వాళ్ళకి కావాల్సిన విధంగా వక్రీకరించి కొన్ని పార్టీ అయితే ఒక పార్టీ ఉంది ప్రత్యక్షంగా, పేరు చెప్పదలుచుకోలేదు. సార్ గారికి సార్ గారి దృష్టిలో పెట్టాను, ఎస్పీ గారి దృష్టిలో పెట్టాను.
పక్కకురా.
ఆ సినిమా వెంటనే నిలిపివేయాలని చెప్పేసి. చేసింది నలుగురే, చేసింది నలుగురు, చేసింది నలుగురు అయినప్పుడు అది నిజమైనప్పుడు ఎనిమిది మంది అని కూడా చెప్పుకొని రాసుకోవచ్చు కదా. వాట్సాప్ గ్రూపులో అయితేనేమి, ఫేస్బుక్ ఫేస్బుక్లో అయితేనేమి, దేంట్లో అయినా కూడా వాళ్ళు చేసింది నలుగురు అని చెప్పి ఈ విధంగా మమ్మల్ని చేస్తే సొసైటీలో ఈ మార్కెట్లో ఎట్లా తిరగాలి? మేము ఆల్రెడీ ముప్పై తొమ్మిది నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చి ఈ విధంగా నరకం అనిపిస్తుంటే మళ్ళీ మా మనోభావాలు దెబ్బతీసే విధంగా హత్య అనే సినిమా చిత్రీకరించారు. ఈ మధ్యకాలంలో నేను చెప్పాను దీని కేసు గురించి, నాకు తెలిసిన విషయాలు పంచుకోవడానికి పంచి ఆల్రెడీ సార్కి చెప్పాను. దాన్ని సార్ దృష్టిలో పెట్టాను. సార్ దాన్ని రెఫర్ చేసి అట్లనే ప్రాణహాని ఉంది, రక్షణ కల్పించండి సార్ అని సార్ని కోరాను. సార్ చూస్తా అన్నారు, దాన్ని రెఫర్ చేస్తానన్నారు. అంతే.
సెక్యూరిటీ కావాలని ఏమన్నా అడిగావా?
అడిగాను అడిగాను
ఇప్పుడు ప్రజెంట్ గన్మెన్స్ ఏమన్నా ఇచ్చారా మీకు?
ఏమీ లేదు. ఇంటి దగ్గర పికెట్ అరేంజ్ చేశారు సార్, రెండు రోజులు అయింది.
మీరు అప్రూవల్గా మారుతున్నారని అంటున్నారు.
తెలిసిన విషయాల వరకు చెప్పడం అప్రూవల్ అంటే ఇంక నేనేం చేయలేను.
మీరు ఎందుకు ఇది సెక్యూరిటీ ఎందుకు అడుగుతున్నారు? ప్రాణహాని ఎవరి నుంచి ఉంది?
అంటే అందరి మధ్య నేను సైలెంట్ కూర్చోలే కదా, బయటకు వచ్చి నా ఫైట్ నేను లీగల్ ఫైట్ నేను చేసుకుంటున్నా. వాళ్ళు కొంతమంది వ్యక్తులకు నచ్చలే, ఆ వ్యక్తుల పేర్లు సార్కి చెప్పాను, సార్ గారి
ఉమ్.
గత ప్రభు గత ప్రభుత్వమా ఈ ప్రస్తుత ప్రభుత్వమా
దృష్టిలో పెట్టాను.
ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి సునీల్, ఇటు
ఏది
మీకు థ్రెట్
చూడండి.
అన్న
గత ప్రభుత్వం
క్వశ్చన్ క్వశ్చన్
ప్రభు ఏదైనా
అంటే మీరు చెప్పిన పేర్లు అక్యూజ్డ్లో ఉన్నారా లేకపోతే బయట ఉన్నారా?
అక్యూజుల్లో ఉన్నారు, బయట వ్యక్తులు ఉన్నారు, కొంతమంది వ్యక్తులు ఉన్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి సార్ గారి దృష్టిలో పెట్టాను.
ఆ.
అంటే గత గత ప్రభుత్వం చెందిన వారా, ప్రస్తుత గవర్నమెంట్ చెందిన
వాళ్ళే ఉండొచ్చు, వీళ్ళైతే కాదు, ఆ వాళ్ళే ఉండొచ్చు.
గత ప్రభుత్వం చెందిన వారే,
జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాతనే
గత ప్రభుత్వం అని నేనేం చెప్పలేదన్న, కొంతమంది వ్యక్తులు వాళ్ళకి తొత్తులుగా ఉండే వ్యక్తులైనా ఆ పార్టీ అనే నేను కూడా అనలేదన్న.
అదే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు.
కొంతమంది వ్యక్తులకు పార్టీకి రుద్దాల్సిన అవసరం లేదు, ప్రస్తుతానికైతే అది జరుగుతుంది. అది సార్ గారి దృష్టిలో పెట్టాను. ప్రాణాన్ని ఉంది సార్, నాకేం జరిగినా వీళ్ళని చెప్పి సార్కి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది.
బ్రదర్, జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాతనే మీరు మొదటిసారిగా మీడియాలలో రావడము, నాకు ఈ విధంగా నాకు ప్రాణహాని ఉందని చెప్పడము, సాక్షుల విషయాలు బయటకు మాట్లాడడం, జైలుకు ముందు పోవడానికి బయటకు వచ్చిన తర్వాత ఎందుకు ఇంత డిఫరెన్స్ వచ్చింది?
మీడియా ముందర చెప్తే ఇంకా మీ సేఫ్టీ ఉంటుంది కదా.
అంటే కొంతమంది వ్యక్తుల మాట వినలేదని చెప్పి లోపల జైల్లో ఇబ్బ పడిన ఇబ్బందులు ఉంటాయి కదన్న దృష్టిలో. నాలుగు సంవత్సరాలు నేను జైల్లో ఉన్నప్పుడు నోరెప్పలే నోరెప్పలే అన్నారు ప్రెస్ మీట్ పరంగా కానీ ఏదైనా కానీ. ఇప్పుడు ఇప్పుతున్నా ఇప్పుడు నచ్చడం లేదు వాళ్ళకి, జన మంది జనాలకు జనాలకు కాదు కానీ మా మా కేసులో ఉన్న వ్యక్తులకు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. అందుకని నేను బయటకు వచ్చి చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళు అంటున్నారు. కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు మాలాంటి సామాన్య కుటుంబాలు దీంట్లో ఇంత పెద్ద కేసులు ఇరుక్కున్నప్పుడు మా ఫైట్ మేము చేసుకోవడం తప్పు లేదు కదా.
కేసు మీద మీ అభిప్రాయం ఏంది ఫైనల్గా?
త్వరలో తేలుతుందన్న విచారణ అయితే స్టార్ట్ అవుతుంది. న్యాయస్థాన పరిధిలో ఉన్న దాన్ని హత్య అని ఇంకోటని ఇంకోటని సినిమాలు మీ దగ్గర డబ్బు హోదా ఈరోజు ఉండొచ్చు, రేపు ఉంటుందో ఉండదో తెలియదు, నేను బతుకుతానో బతుకున్నా కూడా తెలియదు. మరి అలాంటప్పుడు మమ్మల్ని ఇప్పుడు నా గురించి అంటే ఏమైనా చేసుకోవచ్చు, ఈ కేసులో ఏమైనా రాసుకోవచ్చు వాళ్ళు రాసిన వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ మా అమ్మ పైన మేము ఎలా తలెత్తుకుని తిరగాలి? ఆడవాళ్ళు సమాజంలో వాళ్ళ అమ్మగారికి మనం ఇట్లే చెప్తే వాళ్ళు అట్లే తిరుగుతారా? వాళ్ళ భార్యలు అయితేనే ఇంకోటి అయితేనే వాళ్ళు అట్లే తిరుగుతారా? కాదు కదా. అదన్న సార్ దృష్టిలో పెట్టాను,
అంటే మీరు ఈ బెదిరించినారా అని చెప్తున్నారు కదా, బెదిరించిన వాళ్ళ పేర్లు ఏమైనా చెప్పడానికి ఇబ్బంది
సార్ గారి దృష్టిలో పెట్టాను అన్న. జైల్లో బెదిరింపులు అయితేనే బయట బెదిరింపులేమి కంప్లైంట్
ఆ. అంటే విత్ నేమ్స్తో పెట్టారా సార్?
లేదన్న. చెప్పాను సార్కి, ఉన్నాయి జరుగుతుంది అన్నాడు సార్, టూ డేస్లో తీసుకుంటా అన్నాడు.
ఉమ్.
రైట్
ఇప్పుడు హత్యలో నీకు ఇబ్బంది ఏంది?
అన్న. తెలుస్తుందా అంటే మీరు చూసిన ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే మీకే తెలుస్తుంటుంది కదన్న. మేము చెప్పేదానికంటే మీకే ముందే ముందు మీరే పది పసిగట్టేది అది విషయం.
ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఒకటి సునీల్ గారు, ఇప్పుడు దస్తగిరి అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, ఆయన నాకు ఎవరి వల్ల భయం ఉందనేది ఓపెన్గా చెప్తా ఉన్నాడు.
ఓకేనా? అవును, మీ పరంగా చెప్పుకోలేకపోవచ్చు అన్న.
అంటే మీరు ఎట్లా ఓపెన్గా చెప్పలేక
నేను దస్తగిరి మ్యాటర్ నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ఆయన న్యాయస్థానం పరిధిలో ఉన్న వ్యక్తి, నేను న్యాయస్థానం పరిధిలో భిక్షతో బయటకు వచ్చిన వ్యక్తిని, వాళ్ళ గురించి నేను మాట్లాడినాను.
ఉమ్. మీరు దస్తగిరి గురించి అంటలే. ఉమ్. ఉమ్.
సార్కి చెప్పాను, తెలియజేశాను మీడియా ముఖంగా. దీని గురించి ఇది మాట్లాడి మళ్ళీ నేను ఇబ్బందులు పడి ఇవన్నీ నేను తట్టుకోలేమన్నా. ఆల్రెడీగా నేను బయటికి రావడానికి చాలా ఇబ్బందులు పడ్డారు నా ఫ్యామిలీ. ఓకే
నో, మీ సామాజిక వర్గం అన్నారు, మీ సామాజిక వర్గం వల్లే మీకు నచ్చడం లేదా?
ఈ ఈ ఈ ఈ హత్య సినిమా ఎవరు తీసింటారు అనుకుంటున్నారు మీరు?
అన్న.
భయ్యా ఇటు చూడండి, ఈ పక్క చూసి ఈ పక్క చూసి మాట్లాడండి.
మీరంటే మీ సామాజిక వర్గం వల్లే నచ్చలేదా?
సునీల్ గారు, ఈ హత్య సినిమా ఎవరు తీసింటారని మీకు అనుమానం?
వాళ్ళు మాట్లాడినా కూడా ఈ పక్క చూడండి.
ఇప్పుడు గత పార్టీ తీసిందని ఓపెన్గా చెప్తున్నాను, ఓకేనా? ఓకే.
నాన్న, మీ సామాజిక వర్గం చెందిన వాళ్ళే మేము నచ్చడం లేదా?
సామాజిక వర్గం చెందిన వాళ్ళు వాళ్ళతో ఇబ్బందులు పెట్టిస్తున్నారు, బయట వాళ్ళతో కూడా ఇబ్బందులు పెట్టిస్తారు. ఓకే.
నాసిరకం పదార్థాలు గర్భవతులక? ప్రభుత్వం మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ అంగన్వాడీ సెంటర్ల ద్వారా గర్భవతులు మరియు బాలింత మహిళలకు టేక్ హోమ్ రేషన్ ద్వారా నాసిరకం ఎండు ఖర్జూరాలను మహిళలకు బాలింతలకు అందజేస్తామన్నారు. ఇలాంటి నాసిరకం పదార్థాలను తినడం వలన గర్భవతులకు బాలింతలకు ఎలాంటి రోగాలు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయో ప్రభుత్వ అధికారులకు తెలియదా? అదేవిధంగా ఇలాంటి నాసిరకం పదార్థాలను సరఫరా చేయమని ఎవరికైనా లంచాలు అందుతున్నాయా? లేకుంటే ఇన్ని నెలలుగా నాసిరకం పదార్థాలు సరఫరా అవుతున్నా ఎవరు ఎందుకు పట్టించుకోవడం లేదు? ప్రతి గర్భవతి బాలింత ఇంటికి ఇవి చేరుతున్నాయా? చేరితే వారు వీటిని తింటున్నారా లేదా పడవేస్తున్నారా? ఒకవేళ మీ ఇంట్లో గర్భవతి లేదా బాలింత ఉంటే ఇవి తినమని ఇస్తారా? ఒకవేళ తినవలసిన సందర్భం వస్తే మీరు తింటారా? ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు స్పందిస్తారా? నాసిరకం పదార్థాలు బాలింతలకు చేరకుండా ఆపగలుగుతారా? ఇన్ని తెలిసిన అధికారులు ఏం చేస్తారు? దువ్వూరు పట్టణంలోని కళ్యాణ మండపం సమీపంలో ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న లారీ, ఇద్దరు వ్యక్తులకు గాయాలు. గాయపడ్డ వ్యక్తులు చింతకుంటకు చెందిన పుష్పరాజుగా గుర్తింపు. ఢీకొని పారిపోతుండగా లారీని వెంబడించి పట్టుకున్న పోలీసులు. గాయపడ్డ వారిని ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. కాజీపేట మండలం కొత్తపల్లి పంచాయతీ బక్కాయపల్లి గ్రామంలో రైతు ఆత్మహత్య. పురుగుల మందు తాగి పొలంలో ఆత్మహత్య చేసుకున్న రైతు రామచంద్రారెడ్డి. రామచంద్రారెడ్డికి భార్య, ముగ్గురు పిల్లలు. ఆత్మహత్యకు సంబంధించి పూర్తి వివరాలు తెలియరావాల్సి ఉంది.
మహానగరాలకు ధీటుగా మన ప్రొద్దుటూరులో ప్రపంచ స్థాయి వైద్య సదుపాయాలతో ధృతి హాస్పిటల్స్ గుండె మరియు ప్రసూతి ఆసుపత్రి. డాక్టర్ వెంకట చెంచయ్య గారు ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్, ప్రఖ్యాతిగాంచిన నారాయణ హృదయాలయ బెంగళూరు మరియు నంద్యాల శాంతిరామ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అపార అనుభవం కలిగి సుమారు మూడు వేలకు పైగా కార్డియాక్ ఇంటర్వెన్షన్స్ చేసిన డాక్టర్ గారు డాక్టర్ అనూష వల్లంకొండు గారు, గైనకాలజిస్ట్, కస్తూర్బా మెడికల్ కాలేజ్, మణిపాల్. ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధులు, సంతాన సాఫల్యత నందు పది సంవత్సరాల అనుభవం. మా హాస్పిటల్ నందు అందించు సేవలు ఈసీజీ, టూడీ ఎకో, టీఎంటీ, గుండె నొప్పి నిర్ధారణకు యాంజియోగ్రామ్, గుండె నొప్పి వచ్చిన వారికి ఇంజెక్షన్ అవసరం లేకుండా గంటలోపు స్టంట్ అమర్చుట, ఎమర్జెన్సీ యాంజియోప్లాస్టీ, గుండె అపశృతులకు పేస్ మేకర్ ఇన్సర్షన్, డిఫిబ్రిలేటర్ అమర్చుట, అత్యాధునిక వసతులతో గర్భిణీలకు వైద్య సేవలు, నొప్పులు లేకుండా ప్రసవం, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. ముఖ్య గమనిక, ఇరవై నాలుగు గంటలు వెంటిలేటర్ సదుపాయంతో అడ్వాన్స్డ్ కార్డియాక్ ఐసీయూ. ప్రతి నెల రెండవ శనివారం బైపాస్ సర్జరీల యందు పదిహేను సంవత్సరాల అనుభవం కలిగిన డాక్టర్ మురళీ హరీష్ గారు ప్రతి నెల మొదటి మరియు మూడవ శనివారం నంద్యాలలోని ప్రముఖ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ డి కీర్తిరెడ్డి గారు అందుబాటులో గలరు. తప్పక సంప్రదించండి. ధృతి హాస్పిటల్స్, మళ్ళీ స్టిక్కర్ షాప్ ప్రక్కన, Bollavaram, Proddatur. Cell number nine five zero two double zero four two eight five.